వరల్డ్ క్రికెట్లో విరాట్ కోహ్లీ ఎంత దూకుడుగా ఉంటాడో అందరికీ తెలుసు. బ్యాట్తో పాటు నోటితోనూ ప్రత్యర్థులకు ధీటుగా బదులిస్తాడు. ఇలాంటి దూకుడుతనంతోనే పలు సందర్భాల్లో చిక్కుల్లో కూడా పడ్డాడు. రెండు వేల పన్నెండు ఆస్ట్రేలియా టూర్లో అతనికి ఇలాంటి పరిస్థితే ఎదురైంది. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో రెండో టెస్ట్ రెండో రోజు సందర్భంగా విరాట్ కోహ్లీని టార్గెట్గా చేసుకుంటూ స్టేడియంలో కూర్చున్న ఆస్ట్రేలియా క్రికెట్ అభిమానులు ఏవో కామెంట్లు చేశారు. దానికి విరాట్ కోహ్లీ కూడా వారి భాషలోనే సమాధానం చెప్పాడు. మిడిల్ ఫింగర్ చూపించాడు. ఈ ఘటనపై మ్యాచ్ రిఫరీ తర్వాత రోజు కోహ్లీని పిలిపించాడు. కోహ్లీ ముందు కొన్ని న్యూస్ పేపర్లు ఉంచాడు. వాటన్నింట్లో కోహ్లీ మిడిల్ ఫింగర్ చూపిస్తున్న ఫోటోను చాలా పెద్దగా వేసి బ్యానర్ కథనాలు రాశారు. దీనికి ఏం సమాధానం చెబుతావని మ్యాచ్ రిఫరీ అడగ్గా తాను ఏదో ఆవేశంలో అలా చేశానని, తప్పైపోయిందని కోహ్లీ వెంటనే ఒప్పేసుకున్నాడు. తనపై బ్యాన్ విధించొద్దని కూడా ప్రాధేయపడ్డాడు. అప్పుడే క్రికెట్లో ఎదుగుతున్న కోహ్లీ ఏదో కుర్రతనంలో తెలియక చేశాడని భావించిన మ్యాచ్ రిఫరీ మ్యాచ్ ఫీజులో యాభై శాతం కోత పెట్టి వదిలేశాడు. ఆ సమయంలో మ్యాచ్ రిఫరీ తనపై బ్యాన్ విధించి ఉంటే అదో మాయని మచ్చగా మిగిలిపోయేదని కోహ్లీ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు.